అసలు ఏమీ కాం, మనం పుట్టుకతో శుద్ధంగా పుట్టినాం, మనకు అసలు ఏమీ సంబంధం లేదు. నువ్వు నాలుగు రోజులు, నాలుగు నెలలు, పది పది సంవత్సరాలు బ్రాహ్మణుని ఇంటి పక్కన ఉండవు అనుకోండి, ఖచ్చితంగా భాష, యాస, విధానం, జీవన విధానం అంతా నీకు అబ్బింది, అవునా? లేకపోతే ఇంకేదనుకో ఎస్సీ కాలనీలో ఉన్నాం అనుకోండి, ఆ వాతావరణం మొత్తం నీ మీద ప్రభావం పడింది. అంటే దానికి అర్థం ఏమిటి? సమాజమే నిన్ను మారుస్తుంది కానీ నువ్వు చేసేది ఏమి లేదు అందులో. అందుకని బుద్ధుడు ఏం చెప్పిండు? సంఘం శరణం గచ్చామి అంటే సంఘం గొప్పది, దీన్ని గుర్తుపెట్టుకోండి. సంఘం అనేది శరణం గొప్పది, ధర్మం శరణం గచ్చామి, సత్యం శరణం గచ్చామి, బుద్ధం శరణం అన్నాడు. బుద్ధం అంటే ఏంటి? సత్యం తెలుసుకోవటం, ధర్మంగా నడుచుకోవటం. సంఘం పట్ల నువ్వు ఎప్పుడు బాధ్యత కలిగి ఉండాలి. కుటుంబం నీకు బాగుండాలని అందరూ తెలుసుగా. ఇప్పుడు నా కుటుంబం బాగుండాలంటే నా ఇల్లు వరకు బాగుంటే సరిపోతా, పక్కింటి ఆయన ఆడు గుంత లేకుండా ఉంటే మనం శుభ్రంగా రాగలుగుతాం. ఆయన బాగలేకపోతే, రోడ్డు బాగలేకపోతే ఏం చేయాలి? అందుకాబట్టి మన పక్కనోడు కూడా బాగుండాలి. పక్కనోడు బాగుండటం కోసం కూడా నువ్వు నీ కుటుంబం కోసం ఏం చేస్తున్నావో, నువ్వు రోజుకి మనకు సమయం ఉన్నది ఇరవై నాలుగు గంటల్లో, ఓ రోజు పది గంటలు పన్నెండు గంటలు పని చేస్తున్నావు. అట్లాగే రోజుకు ఒక గంట సమాజానికి కేటాయించాలి, వారానికి ఒక రోజు కేటాయించాలి, నెలకు ఒక రోజు, నెలకు నాలుగు రోజులు కేటాయించాలి. నీకు సంపాదించే దాంట్లో నువ్వు సంవత్సరానికి పది లక్షలు సంపాదిస్తూ, సంవత్సరానికి ఒక ఇరవై వేలు పాతిక వేలు సమాజం పేరు మీద, దేవుడి పేరు మీదో, లేకపోతే ఇంకొక కార్యక్రమం మీదనో సమాజం ఉన్నతికై మనం పాటుపడాలి. అలా పడలేదనుకోండి, రేపు పొద్దున ఏమవుతారు? రేపు మన పిల్లలు కూడా మనం పట్టించుకోం. ఇవాళ చాలా మంది డబ్బులున్న పిల్లలందరూ విపరీతమైనటువంటి ధనం వచ్చి కార్లు, పెద్ద పెద్ద కార్లు కొని మందు మందు తాగి గంజాయి తాగి విపరీతమైన వ్యవస్థ అంతా పాడైపోతా ఉంది. దాని బాధ్యత ఎవరు? వాడు డబ్బులు ఇస్తే బ్రతుకుతాడు అనుకుంటాడు, వాడు చెడిపోతుండు, పది మందిని జడగొడుతుండు, లోకం అంతా పాడైపోతుంది. ఏం చేయాలి మనం? అందు కాబట్టి సమాజాన్ని మనం కుటుంబ వ్యవస్థని బాగు చేయాలి. రెండోది ఏమిటి? దేవాలయ వ్యవస్థ. మనకు దేవాలయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, ఈ రెండు భారతదేశానికి మనకి రెండు కళ్ళు లాంటి. దేవాలయం అనేది మనకి గొప్ప సంస్కారాలను నేర్పిద్ది. మనం దేవాలయానికి వెళ్తాం, దేవాలయానికి వెళ్ళిన తర్వాత మనకి ఏమిటి, నువ్వేం తెలియదు, వెళ్తావు. వెళ్ళిన తర్వాత ఏందమ్మా భజనకి వెళ్తున్నావా అంటాడు, నమస్కారం అంటాడు. తర్వాత నువ్వు భజనకి వెళ్తావు, భజనకి వెళ్ళిన తర్వాత ఇంట్లో అత్తా గోడల్లో తల్లి కొడుకు ఏదో నడుచుకుంది అనుకో, ఇదేంద్రా ఇప్పుడు దాకా రామాలయానికి పోయి ఏంది అట్టరుతున్నావు మేమని అంటాడు. అనగంటే అప్పుడు మనకి ఏమర్థమైంది అంటే, ఓహో రామాలయానికి పోతే మనం అమ్మ కొడుకు అరుచుకోకూడదు అట్టుకుంది, అత్తా గోడలు తిట్టుకోకూడదు అట్టుకుంది అని మనకు అర్థం అవుతుంది. అప్పుడు మనం తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తూ ఉంటాం. అంటే ఆ రామాలయం మనకు తెలియకుండానే మనల్ని తీర్చిదిద్దుతూ ఉంది. అందుకనే రామాలయం ఊళ్ళో మనం ఊరు మొదలుపెట్టి నాలుగు ఇల్లు కట్టామనుకోండి, మధ్యలో ఒక రావుణ్ణి పెడతాం, ఇంట్లో ఒక ఫోటో పెడతాం, ఇంట్లో వ్యక్తికి ఒక పేరు పెడతాం. రామతత్వం అనేది అంత గొప్పది. కుటుంబ ఆదర్శం, రాజకీయ విలువలు, నాయకత్వ లక్షణాలు, సమాజ ఉద్ధరణ, ఇవన్నీ రామతత్వంలో ఇంక్లూడ్ అయ్యాయి. రామతత్వం ఎప్పుడన్నా వస్తే బాధ్యతల్ని గుర్తు చేస్తుందే కానీ హక్కుల గురించి పోరాడమని చెప్పదు. అందుకనే రాముడు అడుగు పోవాల్సి వచ్చింది, సీత ఆయన అనుసరించి వెళ్ళింది, తమ్ముడు వెళ్ళిండు, ఆ తర్వాత భరతుడు మొత్తం రాజ్యం మొత్తం తీసుకొని పోయి అన్న పాదాల దగ్గర పెట్టిండు. ఆ సాయంత్రం ఈ ఘట్టం అంతా చెప్పాలి, ఎంత ఎంత గొప్పగా ఉంటాయి ఆ ఘట్టాలు.
నేనైతే ఆశ్చర్యపోయా, ఎందుకని మేము అన్నదమ్ములు ఉన్నాం కానీ ఇలా ఉండలేకపోతున్నాను, కళ్ళలో నీళ్ళు వచ్చింది. ఎంత గొప్పగా ఉంటుంది రామతత్వం, అది అర్థమైతే అలా జీవిస్తే ఎంత బాగుంది. మనకు రామాయణంలో మూడు కుటుంబాలు కనపడతాయి. రాముడు దశరథ కుటుంబం కనపడుతుంది, మరి వా వాలి సుగ్రీవులు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళిద్దరు యొక్క పరపత్యాల వల్ల ఒకరినొకరు చంపుకోవాల్సి వచ్చింది. అలాగే రావణ బ్రహ్మ విభీషణుడు కుంభకర్ణుడు వీళ్ళు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ వల్ల వాళ్ళ కుటుంబాలు వంశం దెబ్బతిన్నది. ఐక్యత లేదు, ఐక్యత లేకపోవటం వల్ల దెబ్బతిన్నది. ఇవన్నీ అందుకనే మనకు రాముడు అనేది అంత ఆదర్శంగా అంత నిదర్శనంగా మనకి దేవాలయాలన్నీ గొప్ప సంస్కారాలు నేర్పేటువంటి ఒక కేంద్రాలు. నువ్వు ఆ చిన్న నీ అంచెలంచెలుగా మెది వెళితే నువ్వు శివాలయానికి ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు నిజాయితీగా సాధన చేస్తే నువ్వు శివుడు అవుతావని చెప్పింది. శివోహం, ఆ శివుడే నేనవుతానని చెబుతుంది అది. సోహం, ఆ ఏ పరమాత్మ అయితే ఉన్నదో ఆ లోన ఉన్నది బయట ఉన్నది రెండు ఒకటేనయ్యా, శివోహం ఆ శివుడే నేను అని చెప్తుంది మనం. అలాగే నువ్వు రామతత్వంలోకి పోతే కొన్నాళ్ళకి నీకు నాయకత్వ లక్షణాలు వచ్చి నిన్ను చూస్తే రాముని చూసినట్టు కనపడతాం. అలా జీవించ జీవిత ఇవాళ మాటల కంటే ఆచరణ అనేది అంత ప్రధానం. మనం ఎందుకు ఇప్పుడు అందరూ పాదాలకు ఎందుకు పెట్టాలి దండం? చేతులకు పెట్టకూడదా? కళ్ళు కాళ్ళకు పెట్టకూడదా? కళ్ళు కాను ముఖానికి పెట్టవచ్చుగా. పాదాలకు ఎందుకు పెట్టాలి? పాదాలు నడిచేయి, నోరు చెప్పిద్ది కానీ ఆచరించదు. కానీ పాదం నడవాలి, చేతులు పెట్టాలి. అందుకనే కాళ్ళకు అంత విలువ ఉంటుంది. అందుకే పాదాలకు దండం పెట్టమనేది, పాదాలకు పెట్టేది మనం. పాదం అనేది మనం పాదం అంటే తక్కువది అనుకుంటాం, పాదం అంటే అంత గొప్పది. అది ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పాపం అది శ్రమ చేస్తూనే ఉంటుంది, ఈ దేహాన్ని మోసుకొని పోతూ ఉంటుంది. అందుకని ముందు పాదాలకు దండం పెట్టమని చెప్పారు. ఇట్లా మనకి ఆచరణ అనేది అంత గొప్పది. మనకి దేవాలయం, కుటుంబ, వీటితో పాటు సమాజం, మానవతా విలువలు, దైవ జ్ఞానం, ఈ పంచరత్నాలను ఆధారంగానే మనం, నేను పాతికేళ్ళు ఇందులోకి వచ్చి, ఇప్పుడు నా వయసు యాభై, పాతికేళ్ల వయసులో వస్తే అప్పుడే మేము ఇట్లా ఏదన్నా కండ వేసుకొని తిరిగి తెగతాలు చేశారు జనం, వామ్మ ఈ వయసులో ఇదేందిరా. అందుకంటే మనకి ఈ తత్వం అంతా కూడా పక్కదారిపోతుంది. అంటే కొద్ది నాలుగు రోజులు రాగానే ఏదో తెలిసినట్టుగా అది ఇది అనుకోని చెప్పి మిడిమిడి జ్ఞానం, మిడిమిడి భక్తుల వల్ల చాలామంది కుటుంబ వ్యవస్థను వదిలేశారు. భార్యా పిల్లల్ని వదిలేయటం, వాళ్ళు సరిగ్గా పట్టించుకోకపోవటం, వాళ్ళు ఏదో సాధిస్తామని చెప్పి అక్కడికక్కడికో ప్రయాణాలు చేయటం, వీటన్నింటి వల్ల వామ్మో వీడు ఏడ చెడిపోతాడో, వీళ్ళు ఏడ పాడైపోతారో, కుటుంబం ఏడ దెబ్బతింటదో, భార్యాభర్తల సాంగత్యం ఉండదేమో, ఇవన్నీ మనకు చెబుతా ఉన్నారు. మనకు రాముడు కంటే పూర్ణంగా జీవితం గడిపిన వాడు ఎవడున్నాడు సృష్టిలో? అసలు ఏది సృష్టిలో తప్పు అనేది, తప్పు అనేది ఎందుకు సృష్టిస్తాడు భగవంతుడు? తప్పుని ఎందుకు సృష్టిస్తుంటాడు ఆయన? ఇప్పుడు మనం అన్ని పదార్థాలు ఆడు చేసిన మనం తినడానికి పెట్టుకుంది, అందులో ఏమైనా పనికిరాని ఏమైనా తయారు చేస్తాం? చెయ్యం. ఈ సృష్టిలో ప్రతి మొఖాలు, ప్రతి జీవి ద్వారా భగవంతుడు ఆనందపడటం కోసం ఆయా పద్ధతుల్లో తయారు చేసుకున్నటువంటి వస్తువులు ఇవన్నీ.
అందుకని ఏడకు పోయినాం అనుకో, అంతా భగవంతుడు అనుకున్నప్పుడు మనం చెప్పాల్సింది లేదు, వినాల్సింది లేదు. మళ్ళీ కిందకు వచ్చినాం అనుకో, విలువలతో కూడుకొని మళ్ళీ మానవతా విలువలేంది, దేవాలయం ఏంది, దేవుడు ఏంది, మళ్ళీ మత మార్పిళ్ళు గోల. వాడు వాడు వస్తుంటే రెండు చర్చీలు ఉన్నాయి, ఏది నాలుగు గుడిసెల మధ్య రెండు చర్చీలు. మనకు దేవుళ్ళు ఉంటే ఇబ్బంది లేదు, ఎందుకంటే మనకు దేవుళ్ళు కోకొల్లలుగా ఉన్నారు, మనకు ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, వాళ్ళకి ఒక ఆచారం ఉంటుంది, ఒక కట్టుబొట్టు ఉంటుంది. విష్ణు పద్ధతి వేరు, శివ పద్ధతి వేరు, రాముడు పద్ధతి వేరు, ఇవన్నీ ఆచరించే పద్ధతులు ఉంటాయి. మనం వాళ్ళ పేర్లు, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర ఆధారంగా మనం దేవాలయం కట్టుకుంటాం. వాళ్ళకు ఉన్నది ఒకే క్రీస్తు అయితే దానికి మళ్ళీ రెండు దేవాలయాలు, నాలుగు దేవాలయాలు ఏమిటి అంటే వాళ్ళంతా కూడా పూటకూలి కోసం దశమ భాగాలనే జీవన విధానంలో వాళ్ళకి అది ఆదాయంగా మార్చుకున్నారు. మనం ఆదాయం కాదు మనకి, ఇది జీవితం త్యాగం. జ్ఞానం అనేది ఎప్పుడు వైరాగ్యం అనే అటువంటి దాన్ని ఆశ్రయించి త్యాగం అనే పీఠం మీద కూర్చుంటుంది. అట్లా పోగలిగినప్పుడే కుడి చేత్తో వస్తే ఎడం చేతికి ఇచ్చుకుంటూ పోతేనే నీకు వాళ్ళ ఎలిగినటువంటి మహాత్ములందరి జీవితాల చరిత్రలో ఈరోజు ప్రపంచం మొత్తం తన వైపు తిప్పుకోగలిగారు. వాళ్ళు వాళ్ళు చెప్తే వినబుద్ధి అయింది. వాస్తవానికి ఇప్పుడు మనం చెప్పే మాటలు చాలామంది చెప్పొచ్చు, కానీ మనందరం కూడా చెబుతాం. కానీ ఆచరించినటువంటి శంకరాచార్యులు ఆయన వయసు ఎంత, ముప్పై రెండేళ్ళు. కానీ ఆయన చెబుతా ఉంటే పెద్ద పెద్ద వాళ్ళంతా దండాలు పెట్టి ఆయనకు సాగిలు పడి మొక్కి ఆయన అమ్మటి నడిచారు. బుద్ధుడు రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేసిండు ముప్పై రెండు ఏళ్ళ వయసులో. ఇరవై ఏళ్ళు సాధన చేసిండు, ముప్పై ఏళ్ళు ప్రజలకు బోధ చేసిండు. మొత్తం మనం హిందూ దేశం అంతా కూడా బౌద్ధ దేశంగా మార్చాడు. ఎట్లా చేయగలిగాడు? అంత సత్యబద్ధత, ఆయన అంత త్రికరణ శుద్ధి ఉంది. ఏదైతే ఆలోచిస్తున్నాడో, ఏదైతే మాట్లాడుతున్నాడో అది ఆయన జీవితంగా మార్చాడు. అలా త్రికరణ శుద్ధి, క్రమశిక్షణ అంటే టైం టేబుల్ ప్రకారం నేను ఒక పలాని టైం పలానికి వస్తా అంటే నువ్వు వంద శాతం ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏడింటికి వస్తా అంటే ఏడింటికి రావాలి. రాలేదు, కారణం బలమైంది ఉండాలి. బలమైంది లేకుండా చేతి ఉపయోగం లేదు కదా. అట్లా మనకి ఉండాలని చెప్పి ఈ విధానంలో మనం పాతికేళ్ళు అయితే ఇప్పుడు నేను దరిదాపుగా ఆశ్రమం మనం నాకు దేవాలయం గ్రామాన్ని బాగు చేసుకుంటా, వ్యాపారాలు చూసుకుంటా, పొలం కొంత చూసుకుంటా, పిల్లల్ని అన్ని రకాలుగా చదివిస్తా. దీనితో పాటు మా గ్రామంలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలన్నీ రూపకల్పన చేస్తాం. మేము దాంట్లో టీం ఉంది ఒక పది మంది, అందులో మేము ఇద్దరు ముఖ్యులు, మేమని ఇంకొక ఆయన మా ఫ్రెండ్ మిలింద్. మేము అందరం కూడా ఆ విధానంలో నడుచుకుంటా చేసి ఇప్పుడు మూడేళ్ళు అయింది. మూడేళ్ళు అయిన తర్వాత ఇక నీకు టైం అనేది వేస్ట్ అవుతుంది, ఇది కాదు వ్యాపారం ఏముంది, మనం చేస్తే ఆడొస్తే రోజు ఒక ఐదు వందల వెయ్యి అవుతుంది, దానికోసం మనం పడుగాపులు కాసుకుంటూ కూర్చుంటే సరిపోదు జీవితం అని అని చెప్పి వ్యాపారం వదిలేసినాం. వ్యాపారం పక్కన వాళ్ళకి అద్దెకిచ్చి పొలం వదిలేసి ఈ విధానం అయినటువంటి ఇప్పుడు మీకు చెప్పినటువంటి ఐదు రకాల పద్ధతుల్లో మనం ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రచారం చేయాలి. నేను మొదలుపెట్టింది నేను ఒక్కరితోనే మొదలుపెట్టా. ఎలా? నా బండి వేసుకొని పోతా, వాటర్ బాటిల్ నేనే తీసుకుపోతా, పుస్తకాలు నా దగ్గరే ఉంటాయి, ఏదో గుడి చూసుకుంటా. రామాలయం గుడి అంటే ఎక్కువ సెంటర్లో ఉండేది అయ్యే కదా, ఆడ కూర్చొని కాస్త మైకు పెట్టించి మాట్లాడుతూ ఉంటే తర్వాత మీలాంటి భక్తులు ఎన్నోళ్ళు ఊరుకోరుగా పాపం వచ్చేవాళ్ళు, అయ్యా ఏ ఊరయ్యా ఏందయ్యా అంటే ఏ ఊరైతే మీకు ఎందుకు బాగుందా లేదా, బాగుందయ్యా ఎంత తగ్గింది అని అది అడిగి పాపం అట్లా ఆ తర్వాత పరిచయం అయ్యేది. ఒకసారి నేను కొత్తగా పోతే పరిచయం అయ్యి ఆ తర్వాత ముఖ్యంగా ఏమిటంటే మనం తీసుకునే లైన్ దేవాలయాల్లో భజన కార్యక్రమాలు నడవాలి. ముఖ్యంగా గ్రామంలో రెండు, ఒకటి విష్ణువాలయం, రెండు శివాలయం. అంటే రామాలయం, కృష్ణాలయం ఏదైనా కావచ్చు, ఒక శివాలయం, ఒక అమ్మవారి ఆలయాలు. ఇట్లా గ్రామంలో దేవాలయం నడిస్తే ఇప్పుడు దాకా మనం యజ్ఞం చేసుకుంది ఏంటి? యజ్ఞంలో ఉన్న మంత్ర ఉచ్చారణ, యజ్ఞంలో ఉన్న ద్రవ్యాలు అవన్నీ కూడా మనకి ఈ సృష్టి మొత్తం సస్యశ్యామలం చేస్తాయనే కదా. అట్లా కలియుగంలో మనకు చెప్పేది ఏమిటంటే నామస్మరణ అనేది అంత ఉపయోగమైంది. మనకి త్రేతాయుగంలో యజ్ఞం చేశారు, ద్వాపర యుగంలో దేవాలయాలు పూజా కైంకర్యాలు వచ్చినాయి. కలియుగంలో ఈ ఖర్చు లేని మాట ఏంటంటే నామస్మరణ. నమ శివాయ, నారాయణ మంత్రం, అమ్మవారి మంత్రం, మీకు ఏదో మంత్రం నిరంతరం దాన్ని మీరు జపిస్తా ఉన్నాను. జపిస్తున్నాం, నేను నిజంగా ఉత్తీర్ణత సాధిస్తున్నా అంటే అర్థం ఏమిటంటే నువ్వు తుమ్మినావు అనుకోండి, నువ్వు రోజు శివ అంటున్నావు కదా, తుమ్మురాగానే నీకు తెలియకుండా శివ అనాలి. ఏదైనా దెబ్బ తగిలింది నీకు తెలియకుండా శివ అనాలి అంటే అప్పుడు నువ్వు లైన్లో ఉన్నట్టు లెక్క. లేదనుకో ప్రాణం పోయేటప్పుడు తెచ్చి నార నారాయణ నార నార పీసు తెచ్చి నారాయణ అని అంటే అంటాడా? అంటే ఉపయోగం ఏముంది? అందుకు కాబట్టి ముందే ఇప్పుడు మనం ఈ ఊరికి రావాలంటే తెల్లారుజాము నాలుగు లేచింది. ఏమో అమ్మ నా చెప్పి నేను మీ ఇంటికి వాళ్ళు ఉండాలయ్యా అని. మరి ఎనిమిదికి వస్తాంలే, మరి ఎనిమిది కాళ్ళు లేదు ఎక్కడికి వస్తామా? అందుకని శ్రీమన్నారాయణమూర్తిని చేరాలంటే నీవు ఇప్పుడే మొదలు పెట్టాలి, చిన్న వయసులో మొదలు పెట్టాలి. నిజానికి ఈ ఆధ్యాత్మిక సాధన అనేదమ్మా యాభై దాటితే పనికిరావు. అంటే మరి యాభై దాటిన వాళ్ళ మా పరిస్థితి ఏందని మీరు అనుకోవచ్చు. యాభై లోపు మీరు సాధకులు అయ్యి ఉండి మొదలు పెడితే మీకు ఇబ్బంది లేదు. లేదు యాభై దాటిన తర్వాత మీరు ఈ కార్యక్రమాల్లో ఉండటం వల్ల మీకు జరిగే మేలు ఏంటంటే ఆత్మస్థుతి పరనింద వదిలేస్తారు. అంటే పక్క వాళ్ళ గురించి మాట్లాడుకోవటం, ఈ సీరియల్ పనికిమాలిన సీరియల్ చూసి హార్ట్ అటాక్లు బీపీలు తెచ్చుకోకుండా ఉండటం, కాసేపు కృష్ణ రామ అనుకోవటం, శివ హరి అనుకోవటం, కాసేపు విష్ణు సహస్రనామం శివ సహస్రనామం అర్థమైన అర్థం కాకుండా చదువుకోవటం, ఏదైనా ఇట్లాంటి భక్తులు కలిగితే కాస్త వాళ్ళ దగ్గర కూర్చోవటం, దీనివల్ల మీకు సుఖంగాను సంతోషంగా ఉంటారు. కానీ సత్యం మీకు అర్థం కాదు. యాభై లోపు ఉన్న సాధకుడికి ఏమవుతుందంటే యాభై లోపు ఉంటే బాడీ సహకరిస్తుంది. నువ్వు గంట కూర్చోవాలి, కూర్చోగలుగుతావుగా, ధ్యానం చేయాలి చేస్తావుగా, ఎక్కడికైనా పోవాలి యాత్రలు పోగలుగుతావుగా. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏం చేయగలుగుతాం? అందుకని మనకు మహాత్ములందరూ ఏం చెప్పారు, అబ్బాయి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, దీపం ఆరిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు, వయసు ఉండగానే నాలుగు రాళ్ళు వెనకేసుకో. ఏం రాళ్ళు వేసుకోవాలి? రెండు రకాలుగా, ఇహము పరము. ఇహములోనేమో నాలుగు రాళ్ళు అంటే కాస్త ధనం సంపాదించుకోరు, భూమి సంపాదించుకో, పిల్లలు గట్రా ఇవన్నీ సమకూర్చుకో. అలాగే పరములోనేమో కాస్త భక్తి జ్ఞానం చతుర్విధ పురుషార్థాలని నాలుగు రాళ్ళు సంపాదించుకో. ఇవన్నీ సంపాదించుకోవాలని చెప్పి మనకు పెద్దలంతా మహాత్ములు మరి సూచిస్తా ఉన్నారు. ఆ విధానంలో మనం సమకూర్చుకొని ఇవన్నీ చేసుకోవాలి. అందుకని పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు మాకు చిన్న వయసులో మొదలుపెట్టారు. ఆయన అయితే ఎంతో ఎంతో చెప్పిండు, పదో పదేందో.
<laughs> కాదులే, అప్పుడు రామాయణం ఇప్పుడు భారతం విందామని చెప్పి.
ఏదైతే కారణం ఏమైంది, చిన్న వయసులో మొదలు పెట్టడం వల్ల ఇవాళ ఆయన అందరికీ మార్గదర్శకుడుగా ఉన్నాడు, అందరికీ బోధకుడుగా ఉన్నాడు. ఆయనకి జ్ఞానం తెలియాల్సింది తెలిసింది, కాతికొస్తున్నది నిత్య సాధన, అంతరంగ సాధన కొనసాగుతుంటది కానీ బయటికి చెప్పేంత సాధన చేయాల్సిన అవసరం లేదు. ఆ విధానంలో పోతే ఒక మార్గదర్శకుడుగా మాలాంటి వాళ్ళందరికీ పెద్ద వయసుగా ఉండటం మనందరికీ ఎంతో ఉపయోగం. కానీ ఆ విధానంలో పోవాలంటే నువ్వు చిన్న వయసులోనే, ఇప్పుడు మీరందరూ ఉన్నారు, వయసులో కుటుంబం అంతా బ్రహ్మాండంగా సమకూర్చుకుంటే, ఇవాళ పిల్లలు జాబుల్లో ఉంటే, కొడుకులు కోడళ్ళు ఆనందంగా ఉంటే, మీ పేరు మీద కాస్త ఆస్తి ఉంటే, చక్కగా మీరు కాస్త తింటా నలుగురు దానం చేస్తే సుఖంగా ఉన్నారా లేరా? అలా జ్ఞానం ఉందనుకోండి, ఎప్పుడు జ్ఞానం ఎప్పుడు ఎలా ఉంటాడంటే పెట్టే బేడ దద్దుకొని రెడీగా ఉంటాడు, ఎప్పుడు రైలు వస్తే అప్పుడు ఎక్కిపోదాం. జ్ఞాని మనస్తత్వం ఏంటంటే వాడు ఏది మొత్తం చేస్తాడు, నాకేది సంబంధం లేదనుకుంటాడు. ఎప్పుడు యమధర్మరాజు వచ్చినాక నమస్కారం స్వామి అంటాడు, శుభ్రంగా ఆయన వెనక్కి వెళ్ళిపోతాడు. వాళ్ళకి సంబంధం లేదు జీవితం. అంత హాయిగా ఉండాలి. మనకి భాగవత సప్తాహం అని ఏడు రోజులు పెడతారు. ఏడు రోజులు పెడితే ఏడు రోజుల్లో ఏమిటి, భాగవతంలో ఇద్దరికి తెలిసింది ముందే మరణం గురించి. ఎవరికి? పరీక్షిత్ మహారాజు గాను కంసుడికి. కానీ కంసుడు చేసిన విధానం ఆయనంతా కూడా క్రూరత్వాన్ని ఎంపిక చేసుకున్నాడు, ఈయన భక్తిని ఎంపిక చేసుకున్నాడు. శుకమహర్షి యొక్క పాదపద్మాలు పట్టుకొని చక్కగా ఏడు రోజులు ఆయన చెబుతా ఉంటే ఈయన ఏమంటున్నాడంటే, స్వామి నాకు దప్పి కావట్లేదు, ఆకలి తెలియట్లేదు, నిద్ర రావట్లేదు, నువ్వు ఎంత చెబుతా ఉంటే ఆ యొక్క విష్ణు కథలన్నీ వింటా ఉంటే ఆ యొక్క అమృతంలాగా సేవించినట్టే ఉంటుంది, కనీసం నాకు దప్పి కూడా అనిపించలేదు, ఇంకా చెప్పు ఇంకా చెప్పు ఇంకా చెప్పు అన్నాడు. ఇవన్నీ చెప్పిండు, అయిపోయింది మొత్తం భాగవతం. అయిపోయిన తర్వాత నాకేమిటి మోక్షం అంటే ఏమిటి, మోక్షం ఎలా వస్తుంది అన్నాడు. మోక్షం అంటే ఏమిటి? మరణం లేకుండా ఉండటమే కదా మోక్షం అంటే. అజారామరత్వం పొందటం మోక్షం అంటే. అజారామరత్వం పొందటం అంటే ఏమిటి అనే విషయాన్ని తీసుకుంటే ఆయన అడిగాడు, ఇక నాకు మరణం లేనట్టేనా అంటే శారీరకంగా చచ్చిపోకుండా ఉంటున్నానని ఆయన అడిగితే, లేదు నాయన దానికి అదే దీనికి ఇదే, కాకపోతే ఏమిటంటే ఇందాక చెప్పుకున్నట్టు పాము కొసాన్ని నిడిచినట్టు నీవు ఇప్పుడు ఆత్మవని నీకు తెలిసింది, నీవు ఆత్మగా మారిపోతావు. మారిపోయినప్పుడు ఈ దేహాన్ని నువ్వు విడిచిపెడతావు, నీకు ఏ దుఃఖం లేదు, బాధ లేదు, నువ్వు సాక్షాత్ వైకుంఠంలో హాయిగా శ్రీమన్నారాయణమూర్తి పక్కన కూర్చుంటావు పోయి, అందుకని నీకు మరణం లేదు. కానీ చూసే జనానికి నువ్వు మరణ పాము కాటేసినట్టుగా, నువ్వు మరణించినట్లుగా, ఈ లక్క మేడంతా దగ్ధమైనట్టుగా ఇదంతా కనపడిద్ది అని నేను ఆయన మనకి మోక్ష జ్ఞానాన్ని బోధించిండు.